డైలీ ఎంత ఎంత ఎర్నింగ్ వస్తుంది, ఎన్ని బ్లౌజెస్ చేయగలరు? అంతకు మించి అయితే చేయలేమండి. ఇది ఏదో రోబో కాదు. ఆ థ్రెడ్ కటింగ్ ఉంటుంది, కుందన్స్ పెట్టేది ఉంటుంది. వాళ్ళు అర్జెంట్ అన్నారు, అమౌంట్ ఎక్స్ట్రా ఇస్తారనేసి మనం అర్జెంట్ గా బ్లౌజ్ తీసుకొని దాన్ని చేయలేక, టైంకి ఇవ్వలేక మనం టెన్షన్ తీసుకోవాల్సింది. డైలీ ఎంత ఎర్న్ చేస్తారు అని అనేది మనకు క్వశ్చన్ అండి. మేము మిషన్ పెట్టాలనుకుంటున్నామండి, ఇది టైలరింగ్ కావాలా, ఎంత అమౌంట్ వస్తుంది ఏంటి అనేది. ఇప్పుడు లేడీస్ అయితే చాలా మంది కూడా ఇంట్లో ఉండి ఎలా ఎర్న్ చేసుకోవాలి అనే దాన్ని బట్టి బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. అది చాలా మంది ఏంటంటే ఫినాన్షియల్ గా మాకు సపోర్ట్ లేదు మేడం, ఎలా చేయాలి ఏంటి, ఈఎంఐ ఉందా ఇలా అడుగుతున్నారండి. మనమైతే స్ట్రాంగ్ గా బిలీవ్ చేయాలి, నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేయాల్సిందే. హలో అండి, welcome to Lishi Designers. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే యూట్యూబ్ లో అయితే చాలా కాల్స్ వస్తుంటాయని చెప్పాను కదా. మెయిన్లీ వాళ్ళు అడిగే క్వశ్చన్స్ అయితే ఒక రెండు మూడింటికి నేను ఇప్పుడు మీకు వీడియోలో ఆన్సర్ చేస్తాను. దాన్ని బట్టి అందరికీ అయితే అర్థమవుతుంది ఈ మిషన్స్ స్టార్ట్ చేయాలా అనుకున్న వాళ్ళకి, ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి. సో అది ఏంటి అంటే, ఫస్ట్ స్టార్టింగ్ అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, కాల్ చేయంగానే మేడం డైలీ ఎంత ఎంత ఎర్నింగ్ వస్తుంది, ఎన్ని బ్లౌజెస్ చేయగలరు, ఈ క్వశ్చన్స్ అయితే మెయిన్ గా ఎక్కువగా అడుగుతా ఉంటారండి. సో డైలీ అయితే మనము సింపుల్ వర్క్స్ తీసుకుంటే ఒక త్రీ చేయగలమండి. మనం నైట్ పడుకునే టైంకి ఒక త్రీ బ్లౌజెస్ అయితే మనం కంప్లీట్ చేయగలం. అంతకు మించి అయితే చేయలేమండి. ఇది ఏదో రోబో కాదు. కొంతమందికి అదొక అపోహ ఉంది, బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా కస్టమర్స్ కంప్యూటర్ వర్కే కదా, ఎంతసేపు చేసిస్తారు, ఒక గంటకు చేసిస్తారా, ఒక రోజులో చేసిస్తారా అన్నట్లు అడుగుతారు. లేదండి, దేని టైం దానికి ఇస్తేనే ఆ ఫినిషింగ్ అనేది, అవుట్పుట్ అనేది ఉంటుంది. సో అలా మనము ఆలోచించుకొని కొంచెము చేసుకోవాలి. డైలీ అయితే త్రీ బ్లౌజెస్ మాత్రమే చేయగలము. ఇంకా ఏంటి అంటే, మనం ఓన్లీ వర్క్ చేసి వదిలేస్తే కాదండి, ఆ థ్రెడ్ కటింగ్ ఉంటుంది, కుందన్స్ పెట్టేది ఉంటుంది, ఇవన్నీ కూడా టైం చూసుకొనే మనం కస్టమర్కి అనేది టైం ఇవ్వాలి. ఏదో అమౌంట్ వస్తుంది కదా, వాళ్ళు అర్జెంట్ అన్నారు, అమౌంట్ ఎక్స్ట్రా ఇస్తారనేసి మనం అర్జెంట్ గా బ్లౌజ్ తీసుకొని దాన్ని చేయలేక, టైంకి ఇవ్వలేక మనం టెన్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఒక టూ అవర్స్ అయితే మినిమం ఎక్స్ట్రా చెప్పుకోండి మీరు, ఎందుకంటే టైం అనేది మిషన్ ఎంత టైం తీసుకుంటుందో మనకు తెలియదు. అది హ్యాండ్ వర్క్ కాదు కదా, మిషన్ తీసుకునే టైం మిషన్ తీసుకుంటుంది. మనం ఎంత ఫాస్ట్ పెట్టుకున్నా ఆ వర్క్ అయితే ఆ టైంలో కంప్లీట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి డైలీ ఎంత ఎర్న్ చేస్తారు అని అనేది మనకు క్వశ్చన్ అండి. ఆ డైలీ ఎంత ఎర్నింగ్ అనేది మనం ఇప్పుడు చెప్పాను కదా, ఎన్ని బ్లౌజెస్ వేసుకుంటే మనం ఎంత అమౌంట్ ఛార్జ్ చేసుకుంటే అంత అమౌంట్ అనేది వస్తుందండి. డైలీ థౌజండ్ రావచ్చు, ఫిఫ్టీన్ హండ్రెడ్ రావచ్చు. అదే మనం హెవీ వర్క్స్ పెడితే ఒక టూ డేస్ కూడా పడుతుందండి మిషన్ వర్క్, అదేదో ఈజీగా అయిపోదు. సో దాన్ని బట్టే మనం అమౌంట్ అనేది, ఇప్పుడు నేను ఒక కాస్ట్ తీసుకోగలను, ఇంకొక ఊర్లో ఇంకొక కాస్ట్ తీసుకుంటారు. అలాగా ఊరిని బట్టి ఒక డిస్టిక్ ని బట్టి కూడా వాళ్ళ ప్లేస్, వాళ్ళ చేసే వర్క్ ఫినిషింగ్ ని బట్టి ప్రైస్ అనేది వేరియేట్ అవుతూ ఉంటుంది.
నెట్వర్క్ చేసిందా? నెట్వర్క్
సో మన ఏరియాలో ఎలా ఉంది, మనం ఎంత వర్క్ చేయగలము అనే దాన్ని బట్టి మనకు వచ్చే అర్నింగ్ అనేది ఉంటుంది.
ఉంది ఉంది మేడం.
ఇంకా కొంతమంది ఏంటంటే ఊరికే టైం పాస్ కి కాల్ చేస్తారండి. మేము మిషన్ పెట్టాలనుకుంటున్నామండి, ఇది టైలరింగ్ కావాలా, ఎంత అమౌంట్ వస్తుంది ఏంటి అనేది. అది మీకైతే ఫస్ట్ బేసిక్ అయితే మనం ఏదన్నా స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు అది కన్ఫామ్ గా స్టార్ట్ చేయగలిగితేనే గ్రౌండ్ వర్క్ అనేది చేయాలి. బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అనేది మనం చేసుకోవాలి. ఏంటి, ఏ మిషన్ తీసుకుంటే ఎలా ఉంది. ఊరికే టైం పాస్ కి యూట్యూబ్ లో షార్ట్స్ చూస్తున్నాము, ఒక నెంబర్ వచ్చింది కాల్ చేద్దాము, మనకు పోయేది ఏముంది అన్నట్లు ఊరికే కాల్ చేస్తూ ఉంటారు టైం పాస్ కి. అలా అయితే కాదండి. ఇప్పుడు లేడీస్ అయితే చాలా మంది కూడా ఇంట్లో ఉండి ఎలా ఎర్న్ చేసుకోవాలి అనే దాన్ని బట్టి బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. అది చదువుతో పని లేదు, వేరే దేంతో పని లేదండి. మన ఓన్ ఐడియాస్ అంటూ మనకు ఉండాలి. వాళ్ళు ఏదో చేస్తున్నారు, వీళ్ళు ఏదో చేస్తున్నారు, ఇంత చదువుకొని మనం ఇది చేయడం ఎందుకు అనే ఆలోచనలు ఇలాంటివన్నీ వద్దండి. ఏదంటే మనం ఏదైనా ఒక వర్క్ చేసుకోవాలి, ఇండిపెండెంట్ గా మనం ఒక అమౌంట్ అనేది ఎర్న్ చేసుకోవాలి. డైలీ పర్ మంత్ ఇంత అమౌంట్ మనకు రావాలనేది ఉంటుంది. అలాగే చాలా మంది ఏంటంటే ఫినాన్షియల్ గా మాకు సపోర్ట్ లేదు మేడం, ఎలా చేయాలి ఏంటి, ఈఎంఐ ఉందా ఇలా అడుగుతున్నారండి. ఫినాన్స్ అంటే మనము ఒక స్ట్రాంగ్ బిలీఫ్ తో అనేది మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఫినాన్స్ అనేది మనకి ఈజీగా ఏదో ఒక విధంగా అయితే వస్తుందండి. లేడీస్కి అయితే బంగారు ఎప్పుడూ ఉంటుంది కదా, సో గోల్డ్ లోన్ రూపంలోనో ఒక పర్సనల్ లోన్ రూపంలోనో ఏదో ఒకలాగా మనకి అమౌంట్ అయితే వస్తుందండి. కానీ మనమైతే స్ట్రాంగ్ గా బిలీవ్ చేయాలి, నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేయాల్సిందే. చేయాలంటే మనము ఏమేం కావాలనేది జస్ట్ వెంటనే చేసుకోవాలండి. ఇప్పుడు ఆలోచించుకొని ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ మనం బిజినెస్ స్టార్ట్ చేద్దాంలే అని అప్పుడు ఒక నెల ఆలోచించుకొని ఇలా కాదు, మీరు ఎప్పుడు అనుకుంటారో అప్పుడే స్టార్ట్ చేయండి. వెంటనే అర్నింగ్స్ అయితే రావు, మీకు కొంచెం టైం తీసుకుంటుంది. ఆ టైం అనేది ఒకరికి సిక్స్ మంత్స్ పట్టచ్చు, ఒకరికి వన్ మంత్ వన్ ఇయర్ పట్టచ్చు. సో అలాగా ఎవరి టైం టేకింగ్ వాళ్ళకు ఉంటుంది. మీరు వర్క్ చేసేదాన్ని బట్టి, మీరు కష్టపడేదాన్ని బట్టి మీకు ఎర్నింగ్స్ అనేవి ఉంటాయండి. సో అది అయితే మీకు క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. సో మీకు చూడండి, ఇదైతే నెట్ ఎంబ్రాయిడరీ అండి. ఇది చాలా మంది నెట్ మీద ఎలా వేయాలి అనేది ఈ మధ్య అయితే చాలా వీడియోస్ మనకి యూట్యూబ్ లో వస్తూనే ఉన్నాయి, చాలా మంది చూస్తున్నారు, వేస్తున్నారు కూడా. ఇంకా కొత్తగా మిషన్స్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళకి చాలా మందికి అయితే నెట్ ఎలా సెట్ చేసుకోవాలి అది కూడా రావట్లేదు. ఇది కూడా అయితే నేను స్పెషల్ వీడియో ఒకటి చేసి మీకు చూపిస్తాను. సో ఇట్లాంటి డిజైన్స్ అయితే ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ లో ఉన్నాయండి. ఇది బ్రైడల్ వర్క్. ఈ వర్క్ అయితే మనకి టూ డేస్ పట్టిందండి. ఈ జరీ థ్రెడ్ తెగటము ఇలా ఉంటుంది. మనం తెగుతుంది కదా అనేసి నార్మల్ థ్రెడ్ యూజ్ చేయలేము. సో జరీ వేస్తేనే దాని లుక్ అనేది దానికి వస్తుంది. కుందన్స్ కూడా ఇంత హెవీగా పెడితేనే మనకు బ్రైడల్ వర్క్ ఇది అనేది కనిపిస్తుందండి.
కుందన్స్ ఇంత హెవీగా పెడితేనే ఇది డిజైన్ అనేది మనకు బ్రైడల్ వర్క్, మగ్గం వర్క్ స్టైల్లో కనిపిస్తుంది. సో అలాంటప్పుడు మాత్రమే మన కస్టమర్ అనేది కాస్ట్ ఇవ్వగలరు. ఇది కూడా చూడండి, ఇక్కడ మన కస్టమర్ని బట్టి మనం నెట్ వేసేది ఉంటుంది. ఇక్కడ నేనైతే ఇక్కడ లోకల్ కస్టమర్స్ సింగిల్ నెట్ మీద అయితే డిజైన్ చేసుకోవడము, వాళ్ళు వేసుకోవడం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. సో నేను డబల్ నెట్ మీద చేశానండి వర్క్. మరీ అంత థిన్గా ఉండదు, నెట్ ఉంది అన్నట్లు ఉంది లేనట్లు ఉంటుందండి. సో ఇలా అయితే డిజైన్ చేసుకున్నాం. బ్యాక్ నెక్ అయితే ఇలా వచ్చింది. మెయిన్గా మనకు స్లీవ్సే కదండి డిజైన్ ఎలా ఉంది ఏంటి అనేది చూసేది. సో బ్యాక్ నెక్ అయితే ఇలా సింపుల్గా ఇచ్చారు. హ్యాండ్స్ అయితే ఇలా హెవీగా ఉంది. సో ఇలాంటి వర్క్స్ మనము ఒప్పుకున్నప్పుడు ఏమవుతుందంటే టూ డేస్ అవుతుందండి. ఆ టూ డేస్లో ఒక సిక్స్ బ్లౌజెస్ మనం సింపుల్ వర్క్ చేసుకోవచ్చు. అలా అని మనం సింపుల్ వర్క్స్ గురించి చూసుకుంటే కొత్తగా ఏవి డిఫరెంట్గా ట్రై చేయలేమండి. డిఫరెంట్గా ట్రై చేసినప్పుడే మనకి ఎంత టైం పడుతుంది, ఎంత కాస్ట్ తీసుకోవచ్చు అనేది కూడా మనకి తెలుస్తుంది. ఓకే అండి, ఇవాళ అయితే ఆల్మోస్ట్ నేను ఏం చెప్పదలుచుకున్నానో ఈ బిజినెస్ గురించి అది మొత్తం చెప్పేశాను. అలాగే మీకు వచ్చే డౌట్స్ గురించి కూడా నేను క్లారిఫై చేశానండి. సో దాంట్లో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా సరే ఒకసారి ప్లీజ్, ఇదైతే మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ అండి, వీడియో మొత్తం చూసిన తర్వాతే మీరు ఏదైనా సరే డౌట్ ఉన్నా కాల్ చేయండి, దానికి నేను రెస్పాండ్ అవుతాను. మీకు ఏదైనా డిజైన్స్ చూపించాలన్నా సరే కాల్ దాంట్లో కమెంట్లో చెప్పండి, నేను దాంట్లో మీకు వీడియో చేసి నెక్స్ట్ అది పెడతాను. నెట్ ఎలా వీడియో నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.